వైసీపీలో ఉన్న చాలా మంది ఎమ్మెల్యేలు, ఎందుకంటే వైసీపీలోనే కాదు తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎవరైనా సరే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కొంత ఖర్చు అయితే పెట్టాల్సి వస్తుంది. బయటకు వచ్చేసిన తర్వాత దాని గురించి పెద్దగా ఎవరు మాట్లాడరు. కానీ ఒక ఎమ్మెల్యే మాత్రం విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఆయన Janasena లో ఉన్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, వైసీపీలో ఉన్నంతసేపు నేను మొత్తం ఆస్తులు అమ్ముకుని సర్వస్వం కోల్పోయి నేను రోడ్డును పడ్డాను అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రస్తుతం ఆయన Janasena ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఆ పార్టీ ఆయన్ను రాజకీయంగా టార్గెట్ చేస్తుందట. ఆయన మీద లిక్కర్ స్కామ్ అని చెప్పి ఆరోపణలు చేస్తోంది అనేది, దాంతో పూర్తి ఆగ్రహంతో ఉన్న ఆయన మొత్తం తన రాజకీయ జీవితం ఏంటి అనేది మీడియా ముందు పెట్టేశారు. తనకు రాజకీయాల పట్ల ఏమాత్రం ఆసక్తి లేదు. ఆ సమయంలో ప్రజారాజ్యం అధినేత మెగాస్టార్ చిరంజీవి పిలుపు అందుకుని రాజకీయాల్లోకి వచ్చాను. ప్రజారాజ్యం తర్వాత తాను సైలెంట్ గా ఉండిపోదామని అనుకుంటే అప్పుడు వైసీపీ అధినాయకత్వం తనను కోరి పదే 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 పిలిచి మరీ పార్టీలో చేర్చుకుందట. అలా వైసీపీలోకి వచ్చిన తాను చాలా కష్టపడ్డాను, తనకున్న భూములు అమ్మేసుకున్నాను, ఆస్తులు అమ్మేసుకున్నాను, పార్టీ కోసం పనిచేశాను అంటే మొత్తం ఆయన ఫ్లాష్ బ్యాక్ మొత్తం చెప్పుకొచ్చాడు వంశీకృష్ణ శ్రీనివాస్. తాను ఏకంగా అరవై ఎకరాల భూమిని వైసీపీ కోసం అమ్మేశారట. కోట్లాది రూపాయలు వైసీపీ మీడియాకి యాడ్స్ రూపంలో ఇచ్చారట. అలాగే విశాఖలో పార్టీని పెంచి పెద్ద చేసి వైసీపీ నేతలకు అందరికీ కూడా ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. దానికోసం కోట్ల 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 రూపాయలు అయితే ఆయన ఖర్చు పెట్టారు. ఒక రకంగా సర్వస్వం ఆయన కోల్పోయారు. వైసీపీలో అన్ని కష్టాలు పడ్డాను అంటూ తాజాగా ఆయన చెప్పుకురావడం, ఇప్పుడు మీడియా ముందు అది కూడా చెప్పుకురావడం. అలాగే ఏ తప్పు చేయకపోయినా వైసీపీ నేతలు చేసిన ఆరోపణల మీద మాత్రం ఆయన లీగల్గా అయితే ఎదుర్కొంటానని చెప్తున్నారు. అంటే వైసీపీని నిలబెట్టేందుకు ఆస్తులన్నీ అమ్ముకున్న Janasena ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఎమ్మెల్యే కావాలని కోరుకుంటే రెండు వేల పద్నాలుగులో మాత్రమే టికెట్ ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మాత్రం ఇవ్వలేదు. ఆఖరికి విశాఖ మేయర్ సీట్ ఇస్తామని చెప్పి కూడా ఇవ్వలేదు అట. ఇది వాళ్ళ అనుచరులు చెప్తున్నమాట. మొత్తం మీద ఎమ్మెల్సీ ఇచ్చినా సరే తమ నేతకు సరైన ఫోకస్ లేదు అనే అందుకే Janasena లో చేరి ప్రజానాయకుడిగా ఉన్నారు అంటున్నారు. ఇక తన ఆస్తులన్నీ అమ్ముకుని ఇప్పుడు ఒక సాధారణ జీవితాన్ని గడుపుతున్నాను అంటూ వంశీకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు పూర్తి స్థాయిలో చర్చనీయాంశం అవుతున్నాయి. మరి వైసీపీ కోసం నిజంగా అంత ఆస్తులు అమ్మేసుకున్నారా? ఇది జగన్మోహన్ రెడ్డి గారికి మరి తెలుసో లేదో.